సింహరాశి మిత్రులారా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి శుభశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూసుకుంటే అధికారం ఉంది కానీ అహంకారం కూడా ఎక్కువ ఉంది దీనివల్ల చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి సింహరాశి మిత్రులారా స్త్రీ పురుషులందరిని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను గ్రహాధారితంగా ఈ వీడియో చివరి వరకు వింటే మీలో ఉన్న శక్తి ఎందుకు పూర్తిగా బయటికి రావట్లేదో తెలుస్తుంది ఎక్కడ తగ్గాలో ఎక్కడ నిలబడాలో ముందు నేర్చుకోవాలి ఫస్ట్ గురు భగవానుడు పదకొండవ స్థానం శని ఎనిమిదవ స్థానంలో అంటే అష్టమ శనిగా కూర్చున్నాడు స్వామి రాహు ఏడవ స్థానంలో కేతు ఒకటో స్థానంలో సూర్యుడు సింహరాశుల అధిపతికి అధికారంగా ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు అంటే బయట పేరు ఉంది కానీ లోపల పరీక్ష విపరీతంగా ఉంది ఇది నెల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన నెల ఈ నెల సింహరాశి ఎదుర్కొనే అసలు పరీక్ష ఉంటే నేనే సరి నేను చెప్పిందే జరగాలి అని కూర్చున్న చోటల్లా అవమానం ఆటంకాలు కష్టాలు ఎదురుదెబ్బలు దీనివల్ల ఆరోగ్యం కూడా ఇబ్బంది అవుతుంది కుటుంబం దూరం అవుతుంది వ్యాపారంలో పార్ట్నర్ సమస్యలు అవుతుంది ఉద్యోగంలో క్లాష్ వస్తుంది బ ప్రేమికుల మధ్య ఇబ్బందులు వస్తాయి అన్నదమ్ముల మధ్య ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఏం చేయాలంటే సింహరాశి వాళ్ళు మూసుకొని ఉండండి చాలు ఈ నెల అంతా సైలెంట్ ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది కొంచెం ప్రభుత్వ ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం చేస్తారు వాళ్ళు స్త్రీ కూడా బాధ్యత పెరుగుతాయి అధికారులు బాగా ప్రెషర్ ఇస్తారు పై అధికారులు కింద వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రెషర్స్ బాగుంటుంది తట్టుకోలేని ఇబ్బంది ఉంటుంది అసాంఘికమైనటువంటి అవకాశాలు ఎక్కువ వస్తూ ఉంటాయి దాన్ని చేయడం వల్ల ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి ప్రైవేట్ సెక్టార్లో కూడా ఏ సమయంలో ఉద్యోగం నుంచి తీసేస్తారో భయంతో భయంతో ఉంటారు కాబట్టి మీరు ఆల్టర్నేటివ్ ఇన్కమ్ కూడా చూసుకోవాలి ఆల్టర్నేటివ్ ఉద్యోగాన్ని కూడా చూసుకోక తప్పదు ఈ నెల వాదనలు వద్దు లీడర్లా నడిస్తే గౌరవం బాగా గుర్తుకోండి బాస్లా కాదు నాయకుడిలా ఉండాలి ఇది కొంచెం అవకాశం అవకాశాలు ఉన్న అహంకారం వల్ల ఛాన్స్ పోయే ఉన్నాయి కొత్త ఉద్యోగాలకి వినయంగా మాట్లాడితే విజయం ఇంటర్స్ కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి ఇండస్ట్రీస్ సర్వీస్ సెక్టార్ వ్యాపార వాళ్ళకి ఇండస్ట్రీస్లో లీడర్షిప్ టెస్ట్ ఉంటుంది సర్వీస్ సెక్టర్లో పబ్లిక్ డీలింగ్ వ్యాపారంలో పార్ట్నర్స్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాస్త జాగ్రత్త మనీ ఫ్లో అనేది కొంచెం మిశ్రమంగా ఉంటుంది కొంచెం తక్కువగా ఉంటుంది కూడా కొంచెం లాభం కనిపిస్తుంది కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ నష్టాన్ని కలిపిస్తుంది షార్ట్ టర్మ్ ట్రేడింగ్ అసలు చేయకండి లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి షేర్ మార్కెట్లో అంతా కూడాను ఇంకా విదేశాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు జరగకుండా లేదా ఈ యొక్క హెచ్ఓన్ లేదా ఇంకా మీకు సంబంధించిన విషయాలు అంతా ఆలస్యం అవుతున్నాయి చూసారా జాగ్రత్త తప్పదు కొంచెం మాట పడాల్సి వస్తుంది వీటన్నిటి కారణం అంటే గ్రహాలు కాస్త బాగలేదు గ్రహాలు బాగాలేదు అని అని అంటే మొత్తం జీవితం అంతా చనిపోతుంది కాదు టెంపరీగా గ్రహాలు బాగాలేదు కాబట్టి దాన్ని మీరు చక్కగా దాన్ని చక్కదిద్దుకుంటే అన్ని రకాలుగా మేలు జరుగుతుంది అద్భుతమైనటువంటి విలువలతో కూడినటువంటి పొందుతారు విజా సమస్యలు ఏదైనా ఉన్నా కూడా జాగ్రత్త ఏ విధమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకండి మీ లైసెన్స్ మీ యొక్క పాస్పోర్ట్స్ అన్నీ కరెక్ట్గా రెన్యూల్గా ఉన్నాయని చూసుకోండి కరెక్ట్గా వ్యవసాయదారులకి కార్మిక సమస్యలు లేబర్ సమస్యలు బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఖర్చులు పెరుగుతాయి అధిక ఆశవద్దు నిలకడే లాభం చక్కగా కూరగాయల పంట కూడా మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ వారికి అమ్మస్య అమ్మకం ఆలస్యమైన కొనుగోలు అన్ని రకాలుగా కూడా ఉంటుంది డాక్యుమెంట్స్ అంతా కూడా చక్కగా చూసుకోండి మిశ్రమంగా ఉంటుండేది స్పెక్యులేషన్ యొక్క మీడియేషన్ చేసే వాళ్ళకు కూడా మంచి కమిషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కోర్టు కేసులు అంతా కూడా ఈగో క్లాష్ ద్వారా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సెటిల్మెంట్ ఆలోచిస్తే మంచిది తీర్పులు కూడా మీకు నెగిటివ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రేమికులు ప్రేమలో అహంకారం పెరిగిపోయి విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కుటుంబంలో భారీ భర్తల మధ్య సఖ్యత లోపం నువ్వానైనా నువ్వునైనా నువ్వునైనా ప్రత్యేకించి సింహరాశి స్త్రీలు కొంచెం ఒక్క మెట్టు దిగితే బాగుంటుందేమో అనిపిస్తుంది అది కొంచెం జాగ్రత్తగా ఉంటుంది మీ పిల్లలపై కూడా మీరు అధికారం ఎక్కువ చూపిస్తుంటారు అధికారం కాదు ఆప్యాయత అవసరం అనేది కూడా చెప్పడం జరుగుతుంది ఇంకా ఆరోగ్యం పట్ల ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కొంచెం శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది కోపం వల్ల ఆరోగ్యం దెబ్బ కొట్టుంది విశ్రాంతి తప్పనిసరిగా కూడా ఉంటుంది కొంచెం జాగ్రత్త సింహరాశి వారికి ఈ నెల అదృష్ట రంగు నారెంజీ కలర్ బంగారు కలర్ అదృష్ట సంఖ్య ఒకటి మరి అదృష్ట దిక్కు తూర్పు దిక్కు మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు అదృష్ట రోజు ఆదివారం అదృష్ట సమయం సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు ఈ ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు ఏం చేస్తారంటే ఇదో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఇది తీసుకోండి చాలా మంచిది ఇక ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి సూర్యునికి నీళ్ళు పోయండి ఆదివారం గోధుమలు ఎరుపు పండ్లు దానం ఇవ్వండి నేను అనే మాట తగ్గించుకోండి ఇది చాలా పెద్ద పరిహారం మీకు అన్ని కూడా చెప్పచ్చు ఈ నెల మీరు వినయంగా నడిస్తే మంచి అధికారం ఈ వైపు తిరుగుతుంది అహంకారీ సంవత్సరం మొత్తం మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది నాయకత్వాన్ని శుద్ధి చేసే విధంగా ఉంటు ఉండాలి కానీ నాయకత్వాన్ని నామినేట్ చేసేటట్టుగా ఉండకూడదు గ్రహస్థితులు ఖచ్చితంగా అన్ని వర్గాలు కవర్ అవుతుంది బాగా గుర్తుపెట్టుకోండి ఈ నెల మీరు మీ యొక్క ఇష్టదైవం ప్రార్థన చాలా చక్కగా చేయాలి భగవద్ అనుగ్రహంతో మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని వయస్సు సంఖ్యతో కూడినటువంటి నువ్వు ఉన్న దీపాన్ని మీ ఇష్టదేవాన్ని కులదేవతకు వెలిగించండి ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మమ్మల్ని సంప్రదించండి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయం వస్తువు